ఈ గ్యాస్ కట్ వాచర్లు ఇలా కూడా యూజ్ అవుతాయని మీకు తెలుసా? చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, Jhansi. Welcome to our channel, all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా గ్యాస్ కట్ వాచర్ని మనం పప్పు కానీ అలాంటి రైస్ కానీ వండుకుంటూ ఉంటాం కదండి. వండుకున్న తర్వాత ఈ విధంగా క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇలా గ్యాస్ కట్ వాచర్లు పాడవకుండా ఎక్కువ రోజులు మన్నికైతే ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని కూడా షేర్ చేస్తున్నాను. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ చేశారంటే చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా మనం చక్కగా యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. ఈ విధంగా కుక్కర్ ఇలా గ్యాస్ కట్టను తీసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకున్నానండి. ఇలా మనం వేస్ట్ వేస్ట్ అని సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒకటి తీసుకునే విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని మన కిచెన్ సింక్ దగ్గర ఇలా ఒక హ్యాంగర్ తగిలించేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా నాప్కిన్ వేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా మనం హ్యాండ్ వాష్ చేసుకున్న ప్రతిసారి కూడా అక్కడ ఇక్కడ మనం నాప్కిన్ ఎత్తుకునే పని లేకుండా ఈ విధంగా చక్కగా హ్యాండ్ వాష్ చేసేసుకుని ఇలా క్లీన్ చేసుకోవచ్చండి హ్యాండ్స్ అయితే. ఇలా హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత నాప్కిన్ ఎక్కడో పెట్టేస్తూ ఉంటాము, మళ్ళీ అది అవసరానికి కనిపించదు. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకున్న ప్రతిసారి కూడా చక్కగా ఈ విధంగా హ్యాండ్స్ అయితే క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో ఈ విధంగా పడేసే రైస్ కుక్కర్ గ్యాస్ కట్ని ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చండి. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఆ టిప్స్ అయితే చేయడానికి నేను ట్రై చేస్తానండి. సో మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి మీకు ఈ టిప్స్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నేను మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.